మీరు నార్మల్గా ఒక ముస్లింని అడగండి, ఏమండి మీరు పంది మాంసం తింటారా? రిప్లై ఏమొస్తుంది? ఛీ, ఆ మాట అంటేనే కంపరం, ఇస్లాంలో హరాం అండి బాబు, ఇంకొకసారి ఆ పేరు ఎత్తకండి, కంపరం వేస్తుంది వింటూనే అంటారా లేదా? మరి అల్లా సుబ్హానాహు వ తఆలా పందిని హరాం చేస్తారు, తినరు. కానీ సారా, మందు ఇదేంటి, దీన్ని హరాం చేయలేదా? ఇస్లాంలో మందు తాగడం హరాం కాదా? అయినా తాగుతారు. ఏమండి మీకు మందు అలవాటు ఉందా? లైట్గా అప్పుడప్పుడు రమదాన్కో బక్రీద్కో అలా అలా. హరాం హరామే అవుతుంది, అది కొంచెం తాగినా ఎక్కువ తాగినా. అల్లా నిషిద్ధం చేసిన దాని జోలికి మనం వెళ్ళనే కూడదు. ఆ అల్లాకి తెలుసు అది మీ కొరకు మంచిది కాదు మందనేది. తెలిసి కూడా మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఏం అందరూ మిమ్మల్ని తాగుబోతు అంటే మీకు చాలా వినసొంపుగా ఉంటుందా ఏంటి? లేదు కదా. మీ పిల్లల్ని అందరూ హేళన చేస్తుంటే మీకు చాలా సంతోషంగా ఉంటుందా? అరే వీళ్ళ నాన్న తాగుబోతురా అంటే ఆ పిల్లలు ఎంత కుంగిపోతారు. పక్కన వాళ్ళు ఎగతాళి చేస్తుంటే మీ పిల్లలు మానసికంగా ఎంత కుంగిపోయి ఉంటారో ఆలోచించండి. ఎస్పెషల్లీ మీ భార్యకి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఎంత చెడుగా అనిపిస్తుంది కదా. ముస్లింలనే కాదండి, ఎవరైనా సరే తెలుసు అది తాగితే చనిపోతారని, మనిషికి అది చాలా చెడ్డదని. అయినా ఎందుకండి? ఏం అది లేకుండా జీవించలేరా? మీరు తాగుతారు, ఊగుతారు, ఎంజాయ్ చేస్తారు, తర్వాత ఒకరోజు మీరు చనిపోతారనుకోండి, అసలు కథ అప్పుడే మొదలవుతుంది ఆఖిరత్లో. మీకు చిన్న మాట అనిపిస్తుందేమో, లేదు లేదండి, హరాం అంటే దాని జోలికి పోనే పోకూడదు. హా, ఇంకో మాట, కొందరు అతి తెలివి మనుషులు ఉంటారు, ఇస్లాంలో ఓన్లీ మందే నిషిద్ధం, మిగతావన్నీ ఏంటి హలాలే అని భావిస్తారు. ఎవరన్నారు మీతో? మత్తు కలిగించే ఏ పదార్థాలైనా, అది సిగరెట్ కావచ్చు, గుట్కాలు కావచ్చు, తంబాకు కావచ్చు, పాన్ మసాలా వగైరా ఏదైనా కావచ్చు, అవి నిషిద్ధంగానే పరిగణింపబడతాయి. ఇప్పుడు మీకు ఒక సందేహం కూడా రావచ్చు, ఏమండి మందు తాగితే మత్తు వస్తుంది తెలుసుకోవచ్చు, మరి సిగరెట్, తంబాకు, గుట్కా ఎలా తెలుస్తాయి? అవి హరామని ఎలా చెప్పగలరు? ఈ విషయం వాళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతుంది. జో ఇవి వేసుకుంటూ ఉంటారు కదా, మొదటిసారి ఇవి వేసుకున్నప్పుడు ఏదైతే పాన్, గుట్కా, సిగరెట్, అప్పుడు వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి. వాళ్ళకి అలవాటు లేదు కదా ఇంతకుముందు. అదే మీరు ఏదైనా మంచి పదార్థం తింటే మీకు కళ్ళు తిరుగుతాయా? లేదు కదా. ఎవరినైనా అడగండి మీరు కావాలంటే, వాళ్ళు ఇదే మాట చెప్తారు.
కొంచెం కళ్ళు తిరుగుతాయిరా, కానీ నెమ్మది నెమ్మదిగా అలవాటైపోద్ది. నువ్వు కూడా ట్రై చేయి, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చెప్పలేనురా బాబు. ఒకసారి ట్రై చేసి చూస్తావా, నీకే తెలుస్తుంది. చెడు అలవాటు అనేది ఇలానే మొదలవుతుంది. ఫస్ట్ ఒక పెగ్గుతో స్టార్ట్ అవుతుంది, తర్వాత కొంప ముంచుతుంది. చూడండి, తెలిసి కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం చాలా తప్పు, చాలా తప్పు, చాలా తప్పు. మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం కదా, దాని గురించి కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి సమాధానం చెప్పాలి. ఇంత రిస్క్ అవసరం అంటారా? ఏం మీకు జన్నత్, I mean స్వర్గం వద్దా? ఇదేం మందండి బాబు, అల్లా తాలా కోసం మీ సంతోషాల్ని వదిలేసారనుకోండి, అల్లా జన్నత్లో ఇంతకంటే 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 ఎక్కువ ఇస్తారు మీకు. మీరు ఏదైనా సరే అలా కోరితే అలా వచ్చేస్తాయి. అవి అన్నీ కావాలంటే ఏం చేయాలి? అల్లా మాటకు జవదాటకుండా జీవితం గడపాలి. తెలిసి తెలిసి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. अल्लाह हमें सुनने से ज़्यादा अमल करने की तौफीक दें। आमीन या रब्बल आलमीन। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
على محمد رسول الله.